ఖతార్, ఇరాక్లకు తాకిన యుద్ధ యుద్ధ జ్వాలలు. ఆ ఆ దేశంలోని అమెరికా స్థావరాలపై ఇరాన్ క్షిపణుల వర్షం. పేలులతో దద్దరిల్లిన దోహా గగనతలం. క్షిపణుల్ని మధ్యలోనే అడ్డుకున్నాం, ప్రాణనష్టం లేదని తెలిపిన ఖతార్. గగనతలాన్ని మూసివేసిన ఖతార్, బహ్రెయిన్, కువైట్. వందల సంఖ్యలో విమానాలను నిలిచిపోయే పరిస్థితి. భారతీయులు సహా వేల మంది వేలాది మంది ఎక్కడికక్కడే చిక్కుకుపోయే ప్రమాదం. గల్ఫ్ దేశాల్లో ప్రవాసుల బా ప్రవాసుల్లో భయాందోళనలు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న డొనాల్డ్ ట్రంప్. పశ్చిమాసియాలో యుద్ధ జ్వాలలు మరిన్ని ప్రాంతాలకు విస్తరించాయి. తమ అణుస్థావరాలపై దాడి చేసిన అమెరికాపై ఇరాన్ ప్రతీకార చర్య దిగింది. ఖతార్లోని ఖతార్లోని ఇరాక్లోని అమెరికా సైనిక స్థావరాలపై బాలిస్టిక్ క్షిపణులతో సోమవారం దాడి చేసింది. దోహా శివార్లోని అల్ ఉదీద్ వైమానిక స్థావరంపై క్షిపణులను టెహ్రాన్ క్షిపణులను ప్రయోగించింది. ఇరాక్లో దాడి సంస్థ దాడి నష్టం వివరాలను తెలియరాలేదు. ఇరాన్ దాడి విషయాన్ని అమెరికా కూడా ధృవీకరించింది. ఒక ఖతార్ స్థావరంపై మాత్రమే దాడి జరిగింది తప్ప మిగతా ఎక్కడ జరగలేదని తెలిపింది. తాజా దాడి తాజా దాడితో పశ్చిమాసియాలో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఈ నెల పదమూడు నుంచి కొనసాగుతున్న యుద్ధం అనూహ్య మలుపు తీసుకుంది. గల్ఫ్ అంతటా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ముఖ్యంగా ఈ మార్గం ద్వారా ఈ మార్గం ద్వారా ప్రయాణించే విమాన విమానాలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. తమ అణు కేంద్రాలపై అమెరికా ఎన్ని బాంబులు వేసిందో అన్ని క్షిపణులు తాము దాడి అన్ని క్షిపణులతో తాము దాడి చేసినట్లు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ తెలిపింది. తమ దేశ సామగ్ర తమ దేశ ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వం, జాతీయ భద్రత పైన జరిగిన ఏ దాడినైనా ఇరాన్ సమాధానం చెప్పకుండా ఉండబోదని పేర్కొంది. ఇరాన్లోని నతాంజ్, ఇన్ఫోస ఇస్ఫోహాన్, ఫోర్డ్ అణు కేంద్రాలపై బీ టూ బాంబర్లతో అమెరికా ఆదివారం విరుచుకుపడిన సంగతి తెలిసిందే. దీంతో అప్పటి నుంచి ప్రతీకార దాడులకు పాల్పడతామని, పశ్చిమాసియాలోని అమెరికా స్థావరాలను లక్ష్యంగా చేసుకుంటామని ఇరాన్ ప్రకటించిన విషయం ప్రకటించి హెచ్చరిస్తున్న విషయం తెలిసిందే. అయితే దాడుల విషయాన్ని ఖతార్కు ముందే చెప్పిందని ముందే తెలిసిందని న్యూయార్క్ టైమ్స్ పత్రిక పేర్కొంది. అమెరికా వైమానిక స్థావరంపై దాడులను ఖతార్ దాడులను ఖతార్ తీవ్రంగా ఖండించింది. ఇది తమ దేశ సార్వభౌమాధికారి ఉల్లంఘించిన కిందికే వస్తుందని, అంతర్ అంతర్జాతీయ చట్టాలను, ఐక్యరాజ్య సమితి ఒప్పందాలకు ఇది విరుద్ధమని పేర్కొంది. ఇరాన్ క్షిపణులను ఖతర్ గగనతల రక్షణ వ్యవస్థ సమర్థంగా ఎదుర్కొందనేసి, వాటిని మార్గ మధ్యంలోనే అడ్డుకున్నాయనేసి ఖతర్ ప్రకటించింది. దీనిలో ఎవరు మరణించలేదని, గాయపడలేదని వివరించారు. ఈ దాడులకు ఈ దాడులపై స్పందించే హక్కు ఖతర్కు ఉందనేసి స్పష్టం చేసింది. అయితే అమెరికా సైనిక స్థావరాలపై దాడులతో అమెరికా అప్రమత్తమైంది. జాతీయ భద్రతా మండలి సమావేశమైంది. అధ్యక్ష డొనాల్డ్ ట్రంప్, ఆ దేశ రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించారు. పశ్చిమాసియాలోని తమ సైనిక స్థావరాలన్నింటి వద్ద అమెరికా అత్యంత అప్రమత్తత పాటిస్తుంది.
అలాగే ఇజ్రాయెల్ ఇరాన్లు సోమవారం పరస్పరం భీకర స్థాయిలో దాడులు చేసుకున్నాయి. ఇజ్రాయెల్ నగరాలపై ఇరాన్ భారీ స్థాయిలో విరుచుకుపడింది. హైఫా, అషోద్, టెల్ అవీవ్ నగరాలపై క్షిపణులతో క్షిపణుల వర్షం కురిపించింది. విద్యుత్ కేంద్రాలు, ఇతర మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకొని ఇరాన్ ఈ దాడులకు పాల్పడింది. ఇజ్రాయెల్ కూడా ఇజ్రాయెల్ కూడా దూకుడు పెంచింది. ఇరాన్ వ్యాప్తంగా యాభై యుద్ధ విమా విమానాల ధ్వంసం సృష్టించింది. యాభై యుద్ధ విమానాలతో ధ్వంసం సృష్టించింది. ముఖ్యంగా టెహ్రాన్లోని ఎవిన్ కారాగారంపై బాంబులు విసిరి కురిపించింది. ఆ జైలులో ఎక్కువ రాజక రాజకీయ ఖైదీలను ఇరాన్ నిర్బంధిస్తుంది. ఫోర్డ్ అణుకేంద్రం పైన ఇజ్రాయెల్ దాడి చేసింది. అమెరికా బీ టూ బాంబర్లు ఈ కేంద్రంపై ఆదివారం బంకర్ బ్లాస్ట్ బాంబులతో విరుచుకుపడిన సంగతి తెలిసిందే. ఫోర్డ్ అణు కేంద్రానికి అణు కేంద్రంపై ఆదివారం బంకర్ బస్టర్ బాంబులతో విరుచుకుపడిన సంగతి తెలిసిందే. ఫోర్డ్ అణు కేంద్రానికి దారితీసే రహదారులను తాము ధ్వంసం చేశామని ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఇరాన్ రెవల్యూషన్ గార్డ్ కోర్టుకు చెందిన బి బీసీజీ కేంద్ర బీసీసీ దళాల కేంద్ర కార్యాలయం పైన ఐడిఎఫ్ దాడులు నిర్వహించింది. ఐడిఎఫ్ యుద్ధ విమానాలు ఇరాన్లోని పశ్చిమ, తూర్పు, మధ్య ప్రాంతాల్లో ఆరు వైమానిక స్థావరాలపై భీకర దాడులు చేశాయి. ఈ దాడుల్లో ఒక రీఫ్యూలింగ్ విమానం F fourteen F five H one రకం పది సహా పదిహేను యుద్ధ విమానాలు, పలు హెలికాప్టర్లు ధ్వంసమయ్యాయి. నతాంజ్, ఫోర్ట్, ఇస్ఫాహాన్ అణు కేంద్రాలపై అమెరికా ఆదివారం బీ టూ బాంబర్లతో చేసిన దాడులను దాడులపై అంతర్జాతీయ అణుశక్తి ఇంధన సంస్థ స్పందించింది. ఈ కేంద్రాలకు భారీ నష్టం కలిగి ఉండొచ్చని అనుమానాలను వ్యక్తం చేసింది. అలాగే ఇరాన్లోని నాయకత్వ మార్పిడిపైన కీలకమైన వ్యాఖ్యలు చేశారు ట్రంప్. అణ్వ అణ్వాయుధాలు తయారు చేయకుండా ఇరాన్ను నిరోధించడమే తమ లక్ష్యమని చెబుతూ వచ్చిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తొలిసారి టెహ్రాన్లో నాయకత్వ మార్పిడిపై వ్యాఖ్యలు చేశారు. పాలన మార్పు అనే పదాన్ని బహిరంగంగా వాడడం రాజకీయంగా సరైందే సరైంది కాదేమో, ప్రస్తుత పాలకులు ఇరాన్ను గొప్పగా చేయకపోతే అక్కడ ప్రభుత్వ మార్పు ఎందుకు జరగకూడదని ప్రశ్నించారు. ట్రంప్ వ్యాఖ్యలపై శ్వేతసౌధం వివరణ ఇచ్చింది. ఇరాన్లోని నాయకత్వ మార్పిడిని అమెరికా కోరుకోవడం లేదని వైట్ హౌస్ తెలిపింది. అలాగే ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఏ దా ఏ లక్ష్యాన్ని అయితే ఏ లక్ష్యానికైతే గురిపెట్టాయో ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి దగ్గరలో ఉన్నామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వెల్లడించారు. తాము చేపట్టిన దాడుల్లో లక్ష్యానికి చేరువయ్యామని, ఇరాన్తో సుదీర్ఘ యుద్ధం ఉండబోదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. మా అస్తిత్వానికి పొంచి ఉన్న ఈ రెండు ముప్పులను తొలగించుకుంటున్న తొలగించుకున్నాం. ఒకటి అణ్వాయుధాలు, రెండు బాలిస్టిక్ క్షిపణులు. ఈ లక్ష్యాన్ని సాధించే దిశగా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ సాగుతున్నామని, అవసరానికి మించి మా చర్యలను సాగించబోం అని వెల్లడించారు.
అయితే ఇజ్రాయెల్ సైన్యం మాత్రం రానున్న రోజుల్లో ఇరాన్పై దాడులు కొనసాగుతాయని ఇజ్రాయెల్ సైన్యం పేర్కొంది. అలాగే ఇరాన్పై దాడి చేసి ఇజ్రాయెల్ ఘోర తప్పిదం చేసిందని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఒక ప్రకటన విడుదల చేశారు. యూదు శత్రువులు ఘోర తప్పిదం చేశారు, తీవ్ర నేరానికి పాల్పడ్డారు, దీనికి తక్షణమే శిక్షించాల శిక్షించాల్సిన అవసరం ఉందని Iran Iran supreme leader Khamenei X వేదికగా పేర్కొన్నారు. ఇందులో అమెరికా ప్రస్తావనను ఆయన తీసుకురాకపోవడం గమనార్హం. అమెరికా దాడులను ఇరాన్ అధ్యక్షుడు మసూద్ తీవ్రంగా ఖండించారు. దీనికి అగ్రరాజ్యం మూల్యం చెల్లించుకోవాల్సిందేనని హెచ్చరించారు. అది అలాగే రష్యా అధ్యక్షుడు ఇరాన్ ఇజ్రాయెల్పై కూడా ఇరాన్ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంపై కూడా స్పందించారు. ఉద్ ఇరు దేశాల మధ్య ఉద్రిక్త ఉద్రిక్తలు తగ్గించుకోవడానికి సహాయపడతామని పుతిన్ వెల్లడి. సాయం కోసం మాస్కో వెళ్లిన ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్కి నిరాశ మిగిలింది. సోమవారం ఆయన రష్యా అధ్యక్షుడు పుతిన్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సైనికపరమైన సాయం చేస్తామన్న హామీ రష్యా అధ్యక్షుడి నుంచి ఇరాన్ విదేశాంగ మంత్రికి లభించలేదు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తలు తగ్గించడానికి కృషి చేస్తారని మాత్రమే ఆయన హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. అందుకు ముందు ఒక కార్యక్రమంలో ఇరాన్కు రష్యా ఎందుకు సాయం చేయలేకపోతుందన్న విషయాన్ని పుతిన్ వివరించారు. ఇజ్రాయెల్లో నివసిస్తున్న దాదాపు ఇరవై లక్షల మంది ప్రజలు సోవియట్ యూనియన్కు, రష్యా ఫెడరేషన్కి చెందిన వారే. ఇజ్రాయెల్ దాదాపు రష్యన్ మాట్లాడే దేశం. ఈ సమకాలీన చరిత్రను మేము ఎప్పుడూ పరిగణలోకి తీసుకుంటామని పుతిన్ వ్యాఖ్యానించారు. దీంతో ఇరాన్కు సైనిక సైనిక సహాయం చేయడానికి రష్యా వెనుకడుగు వేసి వెనుకడుగు వేసిందని తెలుస్తుంది. ఇరు దేశాల మధ్య పరస్పర శాంతి చర్చలకు తాము సహకరిస్తామని మాత్రమే రష్యా అధ్యక్షుడు పుతిన్ హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. అలాగే ఇరాన్ దాడుల నేపథ్యంలో ముందస్తు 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 జాగ్రత్త చర్యగా కువైట్, ఖతార్, బహ్రెయిన్లు తమ గగనతలాన్ని మూసివేశాయి. దీనివల్ల వందల సంఖ్యలో విమానాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఈ మార్గం గుండా ప్రయాణించే భారతీయులు ఎక్కడికక్కడే చిక్కుకుపోయి చిక్కుకుపోయి ముప్పు చిక్కుకుపోయే ముప్పు కనిపిస్తుంది. తాజా పరిణామాలతో గల్ఫ్లో నివసిస్తున్న భారతీయుల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. అలాగే డి యుద్ధ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం నుంచి ఆరు తెలంగాణ విద్యార్థులు ఢిల్లీ చేరుకున్నారు. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆపరేషన్ సింధు భాగంగా మొత్తం పదకు పదిహేడు వందల పదమూడు మంది విద్యార్థులు దేశ రాజధానికి చేరుకున్నారు. అందులో ఆరుగురు తెలంగాణ విద్యార్థులు ఉన్నారు. అనంతరం వీరు ఢిల్లీ నుంచి హైదరాబాద్కు బయలుదేరారు. ఇందులో నలుగురు ఇరాన్ నుంచి, మరో ఇద్దరు ఇజ్రాయెల్ నుంచి వచ్చినట్లు తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్ కార్యాలయం ప్రకటించింది. మరో ఏడుగురు తెలంగాణ పౌరులు ఇజ్రాయెల్ నుంచి జోర్దాన్కు జోర్దాన్లోని అమూన్కు చేరుకున్నారని, వారు కూడా త్వరలో ఢిల్లీకి చేరుకుంటున్నారని ఢిల్లీలోని తెలంగాణ భవన్ కార్యాలయం వెల్లడించింది. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు స్వదేశానికి వచ్చే ప్రతి తెలంగాణ వాసికి సహాయం, తగిన వసతి, ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు రెసిడెంట్ కమిషనర్ కార్యాలయం తెలంగాణ తెలంగాణ భవన్ వెల్లడించింది. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించిన కాల్పుల విరమణ ఒప్పందం ఇరు దేశాల మధ్య కుదిరిందనేసి ట్రంప్ చేసిన ట్వీట్కి కాసేపటికే ఇరాన్ దీ దీనిపైన స్పందించింది. ఇంకా ఇజ్రాయెల్తో ఇరాన్కు ఎలాంటి కాల్పుల విరమణ ఒప్పందం కుదరలేదని ఇరాన్ స్పష్టం చేసింది. ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ఇజ్రా ఇజ్రాయెల్ కాల్పుల విరమణ పాటిస్తే శాంతి మార్గం ద్వారా తాము కూడా కాల్పుల విరమణ పాటించి శాంతి మార్గం ద్వారా చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకుంటామని ఇరాన్ ఇరాన్ విదేశాంగ మంత్రి వెల్లడించారు. కానీ గత రాత్రి మాత్రం ఇరు దేశాలు భీకరమైన ఇరాన్పై ఇజ్రాయెల్, ఇజ్రాయెల్పై ఇరాన్ భీకరమైన దాడులు చేసుకున్నాయని స్పష్టమవుతుంది. ఇది దాడులు నే దాడులు చేసుకున్న నేప చేసుకున్న తర్వాతనే వేకువజామున మూడు గంటల ముప్పై రెండు నిమిషాలకు ట్రంప్ ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని, ఇది ముందుగా ఇరాన్ కాల్పుల విరమణ పాటిస్తుందని, తర్వాత దాన్ని ఇజ్రాయెల్ అనుసరిస్తుందని ట్రంప్ ప్రకటించారు. ఆరు గంటల తర్వాత ఈ ప్రక్రియ మొదలవుతుంది. పన్నెండు గంటల తర్వాత ఇది ఇరు దేశాలు అధికారికంగా ప్రకటిస్తాయని ట్రంప్ వెల్లడించారు. కానీ ట్రంప్ ప్రకటనకు పూర్తిగా భిన్న పూర్తి భిన్నంగా ఇరాన్ స్పందించింది. కాల్పుల విరమణ ఒప్పందం కుదరలేదనేసి ఇరాన్ స్పష్టం చేసింది.